నిర్గమకాండము 15వ అధ్యాయము 22 నుంచి 27 వరకు అందరూ కలిసి చదువుకుందాం. మోషే ఎర్ర సముద్రము నుండి జనులను సాగు చేయగా వారు షూరు అరణ్యములోనికి వెళ్ళి దానిలో 3 దినములు నడిచిరి. అచ్చట వారికి నీళ్లు దొరకలేదు. అంతలో వారు మారాకు చేరిరి. మార నీళ్లు చేదైనవి కనుక వారు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి. అందువలన దానికి మారా అను పేరు కలిగెను. ప్రజలు మేమేమి త్రాగుదామని మోషే మీద సనుగుకొనగా అతడు యెహోవాకు మొరపెట్టెను. అంతట యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను. అది ఆ నీళ్లలో వేసిన తరువాత నీళ్లు మధురములాయెను. అక్కడ ఆయన వారికి కట్టడను విధిని నిర్ణయించి అక్కడ వారిని పరీక్షించి, మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తులకు కలుగజేసిన రోగములలో ఏదీ మీకు రానియను. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. తరువాత వారు ఎలీమునకు వచ్చిరి. అక్కడ 12 నీటి బుగ్గలను 70 ఈత చెట్లను ఉండెను. వారు అక్కడనే ఆ నీళ్ళ యొద్ద దిగిరి. వేళ ఒక ప్రాముఖ్యమైన దినం, అందరికీ తెలిసిందే, మాతృమూర్తి దినోత్సవం అంటే కదా. ఎస్తేర్కి గ్రేషంకి చెప్దాం అనుకున్నాను. ఎస్తేరు మాతృమూర్తి. ఇక్కడ చాలామంది మాతృమూర్తులు అందరూ ఉన్నారు. వాళ్ళందరికీ ప్రభు పేరిట శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఇక్కడ ఒక మనం చదువుకున్న భాగం ఏంటంటే అందరికీ తెలిసిందే, ఇశ్రాయేలీయులు ఐగుప్తులో పడిన శ్రమను దేవుడు చూసినప్పుడు వారిని ఆ శ్రమల నుండి విడిపించాలి. ఆ బాధల నుంచి, వేదన నుంచి, ఎంతో శ్రమలు ఐగుప్తులో ఇజ్రాయేల్ పడిన శ్రమ, వాళ్ళ మూలుగులు నాకు వినపడినవి, వాళ్ళని రక్షించాలని దేవాది దేవుడు ఏం చేశాడంటే మోషేను నాయకుడిగా ఏర్పరచుకున్నాడు. మోషే ఒక దళాన్ని కానీ ఒక జనాల్ని కానీ నడిపించాలంటే మీరు వాళ్ళ పలానా చోటకి వెళ్ళిపోమంటే వాళ్ళు వెళ్ళే పరిస్థితి కాదు. ఎందుకంటే అక్కడ ఫరో రాజు ఉన్నాడు. వాళ్ళ రాజుకిని అక్కడ ఉన్న జనానికి మధ్య వారధిగా ఈయన నాయకుడి గుండి సరిచేసి సరిచెప్పి వాళ్ళు నడిపించాడు బయటికి. అక్కడ వాళ్ళకి ఏం అడ్డొచ్చింది? ఎర్ర సముద్రం అడ్డొచ్చింది. భయపడ్డారు, సణుక్కున్నారు. అయ్యో ఎర్ర సముద్రం ఉంది, వెనకల్లామో ఫరో సైన్యం తరుగుతుంది, ఇలా వెళదామంటే ఎర్ర సముద్రం ఉంది ఎలాగన్నప్పుడు మోషే ప్రార్థన చేసినప్పుడు ఏమైంది? అది 2 పాయలుగా ఏర్పడింది ఆ సముద్రం. అక్కడ ఒక రోడ్డు ఏర్పడింది అనమాట సముద్రంలో. అక్కడ అలాగా 2 పాయలుగా, ఇటు ఇలా ఒకట జలరాశిగాను ఇక్కడ ఒక జలరాశిగాను, మధ్యలో దారి. అలా అది మంచి అద్భుతం అన్నమాట. అలాంటి అద్భుతాన్ని అంతకుముందు కానీ ఎప్పుడు కానీ చూచి ఉండరు. ఇశ్రాయేలు చాలా ఆశ్చర్యపోయాడు. అయితే మోషే అంటే ప్రవక్త, గాయకుడు, మంచి రైటర్ అట. ఈ 15వ అధ్యాయం ఆయన రాసింది. మంచి భావయుక్తంగా ఉంటుంది. ఒక చోట ఏముంటుంది, 11వ వచనం, యెహోవా వేల్పులలో నీ వంటి వాడు ఎవరు? అది గొప్ప మాట. అది దావీదు ఏమంటాడు, నీవు నాకుండగా ఈ లోకంలో నాకు ఎవరు అక్కర్లేదంటాడు. దావీదు కూడా అలాంటి భావంలో కలిగిన వాడే. మోషే ఏమంటాడు, యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు, పరిశుద్ధతను బట్టి నువ్వు మహనీయుడు. అంత గంభీరమైన మాటలతో స్తుతించి పాడుకుంటూ, అలాగే మిరియాము గారు కూడా ప్రవక్తలు కూడా ఆవిడ సితారా వాయించుడు, సితారని ఏంటిది తంబూర వాయిస్తూ నాట్యాలతో ప్రజలు నడిపిస్తూ వస్తున్నారు. అయితే అక్కడ ఎడారి ప్రాంతము, 3 దినాలు పట్టేంత నడక ప్రయాణం చేసినప్పుడు ఎవరికైనా 3 రోజులంటే అలసిపోతారు. ముందుగా దాహం వేస్తుంది. ఇక్కడ ఏముందంటే, మోషే ఎర్ర సముద్రమును జనులను సాగు చేయగా వారు షూరు అరణ్యములోనికి వెళ్ళి దానిలో 3 దినములు నడిచిరి. అచ్చటి వారికి నీళ్లు దొరకలేదు. అంతలో వారు మారాకు చేరిరి. 3 దినాలు ప్రయాణమై వచ్చారు. అది ఎడారి ప్రాంతం అన్నమాట. ఆ ఎడారి ప్రాంతంలో ఎటువంటి నీళ్లు, దాహాన్ని తీర్చడానికి నీళ్ళు అయితే ఉండవు. అయితే అక్కడ వాళ్ళు ఏమొచ్చారంటే, ఎక్కడికి వచ్చారంటే మారా అనే ప్రాంతానికి వచ్చారు. అక్కడ నీళ్ళు ఉన్నాయి, మారాలో నీళ్ళు ఉన్నాయి. చాలా ఆనందపడి ఉంటారు, నీళ్లు దొరికినాయి కదా అనుకున్నారు. కానీ తాగితే ఎలాగున్నాయి, చేదైగా ఉన్నాయి. ఎందుకు చేదున్నావి? అన్నీ చెడిపోయిన మంచినీరు కాదనమాట, మంచినీరు కాదు. అందువలన దానికి మారా అనే పేరు కలిగిన. ప్రజలు అప్పుడు ఏమంటున్నారంటే 24వ వచనంలో, మేమేమి త్రాగుదామని మోషే మీద మళ్ళీ వాళ్ళు బాధపడ్డారు. 3 దినాలు నడిచాము, ప్రయాణం చేసాము, అయితే మాకు ఇక్కడికి వచ్చేటప్పటికి చేదైన నీళ్లు మాకు దొరికినాయి, ఏంటి ప్రభువా అని వాళ్ళు ఒక విధమైన షణుగు. ఎందుకంటే నాయకుడిని ఎవరైనా నాయకుడి మీద పడుతుంటాం. ఇంట్లో అయినా కూడా అంతే. ఇంట్లో 5 6 ఉన్నారు అనుకో, హెడ్ ఎవరు? తండ్రి కానీ తల్లి కానీ ఉంటారు. ఇద్దరు హెడ్లే. మళ్ళీ తండ్రి అంటే గొడవ వచ్చేది ఇక్కడ. తండ్రి అంటే ఇప్పుడు అసలే తల్లులు దినోత్సవం అనుకున్నాం కదా, ఈవేళ ఏంటి తల్లుల దినోత్సవం. వాళ్ళు కూడా ఎందుకంటే ఒక బండికి 2 ఎద్దులు ఉండాలి. బండి సవ్యంగా నడవాలంటే రెండు ఎద్దులు ఉండాలి, రెండు చక్రాలు ఉండాలి, ఆ విధంగా వెళ్తుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే మోషే అయితే నాయకుడు అనమాట. ఆ నాయకుడిని సణుగారు. అప్పుడు మోషే మళ్ళీ ప్రార్థన చేసినప్పుడు అతనికి ఉంది విశ్వాసం. ఎవరికి? మోషేకి గొప్ప విశ్వాసం. ఆయన మళ్ళీ ప్రార్థన చేసినప్పుడు అక్కడ ఒక చెట్టుని చూపించాడు దేవుడు. చెట్టుని చూపించి అది ఆ నీళ్ళలో పడేయమన్నప్పుడు, నీళ్ళ పడేసినప్పుడు అదేమైంది? మధురం అయిపోయినట్టు నీళ్ళు. అప్పటి వరకు ఎలాగున్నాయి? చేదైనవి. ఇప్పుడు ఎలాగున్నాయి? ఆ చెట్టు వేస్తే మధురం అయిపోయినట్టు. దేవుడు గొప్పవాడు కదా. అయితే మానవులు అంటే విశ్వాస జీవిత యాత్రలో అలాంటి అనుభవం మనం కూడా కలిగి ఉంటాం. ప్రతి విశ్వాసి జీవితంలో పూల పనుపు కాదు జీవితం అంటే. మామూలుగా సాఫీగా సాగదు. ఎన్నో బాధలు గుండా వెళుతుంటాం, ఎన్నో ఆటంకాలు, ఎన్నో అననుకూల పరిస్థితుల్లో ఒక్కోసారి ఇరుక్కుపోతుంటాం. అదే మారా అనుభవం, చేదైన అనుభవం అనమాట. అప్పుడు మనం ఏం చేయాలి? మనం మోషేలాగా మనం ప్రార్థన చేయాలి. అప్పుడు మనం విడువక ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనల్ని గొప్ప స్థితిలోనికి తీసుకెళ్ళడానికి ఇష్టపడే దేవుడు అనమాట. ఎందుకంటే మనకు బాధలు వచ్చినాయంటే అవి శాశ్వతము కాదని తెలుసుకోవాలి. ఈ భాగంలో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మనకి బాధలు కలుగుతాయి అంటే మారా అనుభవం మనకు ఉంటుంది, చేదైన అనుభవం మనం కలిగి ఉంటాం. అయితే మనం ఎవరిని కలిగి ఉన్నాం? గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాం. అలా కలిగి ఉన్న మనం ఆయన్ని వేడుకున్నప్పుడు ఆయన మార్గం చెప్తాడు. అది విశ్వాసం. మన విశ్వాసం ఎలా ఉండాలంటే, మనం ఉన్న స్థితి, అయ్యో ఇన్ని కష్టాలు నాకు ఒక్కడికే వస్తున్నాయి, నా కుటుంబానికి ఒక్కడికే వస్తుంది, చాలామంది బాగున్నారు, ఈవెన్ ప్రార్థనకి వెళ్ళిన వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారండి, మేము ప్రార్థన చేస్తాం, ప్రార్థనకి వెళ్తున్నాం, ఎడతెగక ప్రార్థన చేస్తున్నాం, అయినను మాకు ఇన్ని కష్టాలు పెడుతున్నాడు దేవుడు అనే నిరాశ నిస్పృహలతో ఉంటాం. అదే మారా అనుభవం. కానీ మన నిరాశ నిస్పృహలు ఎల్లకాలం ఉంటాయనేది కాదు. మన ప్రార్థన చేసినప్పుడు గొప్పగా దేవుడు మనల్ని రక్షించేవాడుగా ఉంటాడు. అలాగే బైబిల్లో చాలామంది అలాంటి కష్టాలు ఇబ్బందులు పడి అత్యున్నతమైన స్థానానికి వెళ్ళిన వాళ్ళు మనం చూస్తూ ఉంటాం. మరీ ముఖ్యంగా యోసేపుని చూస్తుంటూ, యోసేపు అన్నదమ్ముల చేత తృణీకరింపబడి, కొట్టబడి, గోతులు వేయబడి, మరలా వాళ్ళే అరే రే వీడిని ఇలాగే వదిలేస్తే మళ్ళీ ఏదైనా ఇబ్బంది అవుతామో, అసలు వీడు ఇక్కడ ఉండకుండా మన దేశంలోనే ఉండకుండా వీడిని వేరే దేశానికి అమ్మేద్దామని వాళ్ళ తలంపు కలిగింది. అమ్మేసినప్పుడు అక్కడ పోతీఫరు యొక్క ఇంట్లోకి చేర్చబడతాడు. అక్కడ పనివాడికి వెళ్ళాడు.
మోషే అక్కడ పనివాడుగా వాళ్ళు తేర్చుకున్నారు, అంటే బానిసగా తేర్చుకున్నారు. అయితే దేవుడు గొప్ప స్థితిలో అతను ఉంచాడు. దేవుడు అతనికి తోడై ఉండటం వలన ఎక్కడుంటే అక్కడ సమృద్ధి, దీవెన, ఆశీర్వాదాలు ఆ గృహానికి అంతటికీ గొప్ప ఆశీర్వాదాలు వస్తున్నాయట. అందుచేత అతన్ని పోతీఫరు ఏం చేశాడంటే అతని విచారణకర్తగా నియమించాడు ఆ ఇంటికి. అతని హెడ్ అనమాట. ఏదైనా చేయాలంటే అతనికి అనుమతి కావాలి, అతను చేయొచ్చు ఇండివిజువల్గా, ఆ పోతీఫరుని అడగక్కర్లే. అలాంటి స్థితిలో అతను ఉన్నప్పుడు మళ్ళీ అక్కడ కష్టాలు వచ్చినాయి అతనికి, వచ్చినాయి అనే గొప్ప శోధనది. అలాంటి శోధన ఎదుర్కొన్నప్పుడు జైల్లో వేయబడ్డాడు. జైల్లో వేయబడ్డాడు. అతను ఓ ప్లేటర్ని పెట్టుకోవచ్చేమో, అలా నేను చేయలేదు ఈ కార్యక్రమం, నేను చాలా మంచివాడిని ఏం చెప్పలే. అతను అలాగ నెమ్మదిగా ఉండి జైల్లోకి వెళ్ళాడు. జైల్లో కూడా అతనికి ఇద్దరు వ్యక్తులు తారసపడతారు. వాళ్ళు ఎవరంటే రాజ ఖైదీలుగా ఇక్కడ తేబడ్డారు. వాళ్ళు ఎవరు, ఒకళ్ళు పానదాయకుడు, భక్షకారుడు. ఒకళ్ళేమో రాజుగారికి ద్రాక్షారసం అందించేవాడు అంటే, ఇంకోడేమో ఆహారాన్ని తయారు చేసి ఇచ్చేవాళ్ళు, అతని హెడ్ అన్నమాట. వాళ్ళు ఒక విధమైన రాజుగారికి ఇష్టం లేకపోవడం వలన, రాజుగారు చెప్పిన పని చేయకపోవడం వలన చెరసాల్లో వేయించబడ్డాడు. చెరసాల్లో వేయించబడ్డప్పుడు అక్కడ వాళ్ళు ఒక కలగన్నారంట. ఏం కలది? ఒకడేమో ఏమంటాడు, ఒకళ్ళ నేను ఒక కలగన్నానంటాడు. పానదాయకుడు ఏమంటాడంటే, నేను ఒక నీరసంగా ఉన్నారట. తెల్లారులేసేటడికి నిద్రపట్టలేదనమాట. నిద్ర పట్టకపోతే డల్లగుంటారు కదా. యోసేపు గారు అడిగారంట, నిన్నటి వరకు బాగానే ఉన్నారు, ఏంటి ఇవాళ ఇలాగున్నారు అన్నాడట. నేను ఒక కళ కన్నానని పానదాయకుడు అన్నప్పుడు ఆ కళ ఏంటంటే అది ఒక ద్రాక్ష తీగ కనపడిందంట. ద్రాక్ష వల్లి, దాంట్లో మళ్ళీ మూడు తీగలు, మూడు తీగలకి మళ్ళీ కాయలు కాయటం, కాయలు అంటే దాంట్లో ద్రాక్షారసం తీయటం, ఆ ద్రాక్షారసం నేను రాజుగారికి అందించటం. ఇది ఇలాగ నాకు, నేను జైల్లో ఉన్నాను కదా, ఇది ఇలాంటి కళ వచ్చిందంటే ఇది ఏమైనా దీనికి మర్మం ఏమైనా చెప్పగల, మళ్ళీ నేను ఇదే స్థితిలో ఉంటానా అని దిగులుగా ఉన్నాను అని చెప్పినప్పుడు అతను కలను భావన చెప్పాడు. 3 కొమ్మలంటే 3 దినాల్లో మళ్ళీ నువ్వు యథాస్థితికి వెళ్ళిపోతావు, రాజుగారికి మళ్ళీ పానదాయకుడికి వెళ్ళిపోతావు, నువ్వు బ్రహ్మాండంగా ఉండదు నీ పరిస్థితి. అయితే ఒక మాత్రం ఒక చిన్న హెల్ప్ చేయాలి నాకు అంటాడు. చిన్న హెల్ప్ అంటే ఏంటంటాడు. ఏమి లేదు, నీకు నేను ఇక్కడ మరి అన్యాయంగా ఉండిపోతున్నాను కదా, ఈ చెరసాల నుంచి నేను బయటకు వచ్చే మార్గం మరి రాజుగారికి చెప్పి నన్ను విడుదల చేయించమంటే అదెంత పని అన్నాడు ఆయన. ఏమన్నాడు? ఇదే కానీ జరిగితే అదెంత పని నాకు అన్నాడు. నేను మళ్ళా రాజుగారికి పానదాయకుడికి వెళితే నిన్ను విడిపించడం నాకు పెద్ద కష్టం కాదు అని గొప్పగా చెప్పాడు. అది ఎవరైనా నమ్ముతారు, పాపం యోసేపు గారు కూడా నమ్మాడు.
ఆ పానదాయకుడికి కల చెప్పినప్పుడు అది మంచిదై ఉందన్నమాట. అప్పుడు రెండోవాడు వెంటనే నాకు కూడా మంచిదై ఉండేది ఇది అని నేను కూడా కలగన్నాను కదా, నాది ఇది అన్నాడు. ఏంటంటే పిండి వంటలు చేయించాను, అవి 3 బుట్టలు ఎత్తుకుని గంప వెళుతుంటే పక్షులు తినేస్తున్నా తీసుకెళ్ళిపోయి అన్నప్పుడు మరి యోసేపు నిర్మోహటంగా చెప్పాడు అనమాట. ఆయనకేమో ఉన్నదున్నట్టే అది, ఈయనకు కూడా ఉన్నదున్నట్టుగా చెప్పాలి కదా. అబ్బాయి నీకు 3 రోజులు గడువు ఉంది, 3 రోజులు అంటే ఇది 3 రోజులు రాజుగారిని ఇది తల తీసేసి కోట గుమ్మాన్ని కడతారు, అక్కడ పక్షులు నీ మాంసాన్ని తింటాయి అబ్బాయి ఇది అన్నాడు. అప్పుడు ముగ్గురు వాళ్ళిద్దరికీ యోసేపు గారు ఏదైతే చెప్పాడో అదే జరిగింది. అక్కడితో అయిపోయిందే. మరి ఈయన ఇంకా చెరసాలని ఉన్నాడు, ఇంకా బాధలు పడుతున్నాడు. అది మారా అనుభవం అన్నమాట. అన్నీ ఉంటాయి. ఎవరు యోసేపు ఏమైనా తప్పు చేశాడే? చేయలేదు. కానీ కష్టాలు అనిపించిన పరిస్థితి ఏర్పడింది. అది క్రైస్తవ జీవితంలో విశ్వాసులకు అందరికీ ఇలాంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ఇలాంటి పరిస్థితులు అన్నీ బాగానే ఉంటాయి అనిపిస్తాయి, అన్నీ బాగానే ఉన్నట్టు అనిపిస్తాయి. కానీ బాధలు, అననుకూల పరిస్థితులు, ఆటంకాలు, ఎన్నో ఇబ్బందులు, అది మారా యొక్క అనుభవం అన్నమాట. అయితే యోసేపుకి ఎప్పుడు విడుదల కలిగింది? దేవుడు అక్కడ ఉంచలేదు యోసేపుని. యాక్చువల్గా మనం కూడా మన విశ్వాస జీవితంలో, మన జీవిత యాత్రలో కష్టాలు వచ్చినప్పుడు ఆ కష్టాల్లోనే ఉండిపోము, ఆ కష్టాల్లోనే ఉండు. మనకి దేవుడు విడుదల కలుగజేస్తాడు. యోసేపుకి కూడా విడుదల కలుగజేసాడు. ఎలా కలుగజేసాడు? వీళ్ళిద్దరు చనిపోయినాడు, ఎలా చనిపోయాడు? ఈయన పానదాయకుడు హ్యాపీగా ఉన్నాడు కదా, అతని విషయం మర్చిపోయాడు. జైల్లో యోసేపు గారు ఉన్నాడు. యోసేపు పాపం ఆయన చెప్పబట్టే కదా నాకు ఎలాగా వచ్చాను, ఆయన మరి విడుదల చేయాలి కదా అన్న విషయం మర్చిపోయాడు. అయితే దేవుడు ఏం చేశాడంటే రాజుగారి కల వచ్చింది. రాజుగారి కళ ఇంకెవరు చెప్పలేరు. అది అప్పుడు గుర్తొచ్చింది ఎవరికి? పానదాయకుడు. అరే రే నాకు చెప్పిన యోసేపు ఉన్నాడు కదా అని యోసేపుని తీసుకొచ్చి ఆ కళ భావం చెప్పినప్పుడు అద్భుతమైన రీతిలో ఆ రాజు యోసేపును విడుదల చేశాడు. ఎంతగా హెచ్చింపబడ్డాడు తర్వాత యోసేపు మనం చూస్తుంటాం. ముందుగా శ్రమల గుండా వెళ్ళాడు యోసేపు, ఎన్నో శ్రమలు పడ్డాడు, ఎన్నో శ్రమలు, తను కాని పనికి తనకు శ్రమలు వచ్చినాయి. అయినా దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. అద్భుతమైన రీతిలో అతన్ని విడిపించటం, అద్భుతమైన రీతిలో హెచ్చించటం, ఆ దేశాన్ని అంతటికి రాజు తర్వాత రాజు, రాజు అంతటి వాడు అనమాట. రాజు అంటాడు కదా, అన్నీ నువ్వే చేయి, అన్నీ నువ్వే చేయి అంటాడు అంతే.
కాబట్టి ప్రియమైన వారలారా, మన యాత్రా జీవితంలో కూడా ఇలాంటి చేదైన అనుభవం మనం కలిగి ఉంటాం, చేదైన అనుభవం కలిగి ఉంటాం. కానీ దేవుడు మనల్ని అక్కడే ఉంచాడు అనమాట. మనల్ని దేవుడు అక్కడే ఉంచాడు. అయితే దేవుడు మాట చెప్తాడు ఇక్కడ ఇశ్రాయేలీయులకి ఏం చెప్పాడు? 26వ వచనంలో అంటాడు కదా, 26వ వచనంలో,
యెహోవా వాక్కును శ్రద్ధగా విని
మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని
ఆయన దృష్టికి న్యాయమైనది చేసి
ఆయన దృష్టికి న్యాయమైనది చేసి
ఆయన ఆజ్ఞలకు విధేయులై
ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటిని అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానిను నిన్ను.
ఆయన కట్టడలన్నిటినీ నేను ఐగుప్తీయులకు కలుగచేసిన రోగములలో ఏదియూ మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను.
అవునమ్మా ప్రియులారా, దేవుడు ఏమంటున్నాడంటే యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలను అనుసరించి నడవాలట. మనం వాక్యం చదువుతాం, ఆజ్ఞలు చదువుతాం, పాస్టర్ గారి బోధలు వినటం, టీవీ పెట్టుకుని సతీష్ గారి మాటలే వినాలి అనుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అలాగే కొంతమంది ప్రసంగికులకి వీళ్ళు ఎడిక్ట్ అయిపోతుంటారు. ఆ టైంకి ఆ ప్రసంగం వస్తుంది, ఆ ప్రసంగం వినాలి అనుకుంటూ ఉంటాం. అన్నీ బాగానే ఉంటాయి, అన్నీ బాగానే ఉంటాయి. వాక్యం చదువుతాం, వాక్యం వింటాం, పాటలు పాడతాం, మందిరానికి వస్తాం, అన్నీ పాల్గొంటాం, చందా వేస్తాం, అన్నీ బాగానే ఉంటాయి. కానీ మనం ఏం చేయము? ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటిని అనుసరించి నడవాలట. వాక్యాన్ని అనుసరించి నడిస్తేనే మనకున్నటువంటి కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు, అననుకూల పరిస్థితులు, ఆటంకాలు ఇవన్నిటిని దాటి మనల్ని ఎక్కడికి నడిపిస్తాడు దేవుడు? 27లో ఉంటుంది అది. తరువాత వారు ఎలీమునకు వచ్చిరి. అక్కడ 12 నీటి బుగ్గలను 70 ఈత చెట్ల నుండును. వారు అక్కడనే వాళ్ళని అప్పటి వరకు వాళ్ళకి ఏమైంది? నీళ్లు లేవు. నీళ్లు లేని పరిస్థితి నుంచి ఎక్కడికి వచ్చారు? మారాకు వచ్చారు. మారల్లో మోషే గారు ప్రార్థన చేసినప్పుడు దేవుడు అక్కడ ఒక చెట్టుని చూపించి నీళ్ళలో పడేయమన్నప్పుడు మార మధురమైన నీళ్ళని. మళ్ళీ అక్కడ ఉండిపోకూడదు, వాళ్ళ ప్రయాణం అవ్వాలి కదా. అప్పుడు దేవుడు చెప్పిన నా ఆజ్ఞను కనుక్కొని వాటిని అనుసరించి నడుచుకునండి అన్నాడు. అలా నడుచుకున్న వారిని ఎక్కడికి నడిపించాడు? ఎలీముకు నడిపించి. ఎలీముకు వచ్చినప్పుడు అక్కడ ఏమున్నాయట? 12 నీటి బుగ్గలు, విస్తారమైన నీళ్ళు, మన శ్రేష్టమైన నీళ్ళు అండి. నీటి బుగ్గలు అంటే నీళ్లు కలిగి ఉండే నూతులు అనమాట. అవి మంచి వాటర్ ఉన్న ప్రదేశంలోనికి వచ్చాను. అలాగే ఇంకా 70 ఈత చెట్లు, ఆహారానికి కొదువు లేదు, నీటి కొదువు లేదు.
ముందు ఎక్కడ కొదువు ఉన్న చోట నుంచి మనకి ఎక్కడికి వచ్చా? కొదువు లేని చోటకి దేవుడు తీసుకొచ్చాడు ఇశ్రాయేలుని. అలాగే మనల్ని కూడా దేవుడు ఎక్కడైతే బాధలు ఉన్నాయో, కష్టాలు ఉన్నాయో, నష్టాలు ఉన్నాయో, మారా అంటే చేదైన అనుభవం మనం కలిగి ఉన్నామో అక్కడి నుంచి మనల్ని విడుదల కలుగజేస్తాడు. అక్కడ నుండి మనల్ని విడుదల కలుగజేస్తాడు. దేవుణ్ణి మనం ప్రార్థించాలి, వేడుకోవాలి, నిరంతరం ఆయనతో సహవాసం కలిగి ఉండాలి. అప్పుడు మాత్రమే ఆయన అన్నది ఏమిటంటే, నా ఆజ్ఞలను గైకొని వాటిని బట్టి నడుచుకోవాలంటాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనం ఈ మధురమైన జీవితం ఉండాలంటే, మారా నుండి మధురంగా మారాలంటే మన జీవితాలు కూడా మారాలి. మన జీవితాలు ఏంటంటే విశ్వాసం అనే చెట్టు అనమాట. అది ఆ చెట్టు సాదృశ్యం అంటే మనకు విశ్వాసం ఉండాలి. దేవుడు మనల్ని విడుదల కలుగజేస్తాడు అనే విశ్వాసం ఉన్నప్పుడు దేవుడు మనకు మార్గం చూపిస్తాడు. మోషే ప్రార్థన చేసినప్పుడు ఏమిచ్చాడు? చెట్టును చూపించి ఆ చెట్టు అందులో ఏమన్నాడు, ఇంగ్లీష్లో ఏమంటుంది, వుడ్ అని ఉంటుంది. ఇంగ్లీష్ వెర్షన్లో ఏముంటుంది అంటే వుడ్, ఒక చెక్క అనమాట. అందులో ఏమన్నప్పుడు అవి మధురమైనవి. మన జీవితంలో కూడా దేవునితో సహవాసం కలిగి ఉన్నప్పుడు అద్భుతమైన రీతిలో మన మార చేదైన అనుభవం నుంచి మధురమైన అనుభవంలోనికి మనం తీసుకురాబడతాం. ప్రియమైన వాళ్ళారా, మరి ఈవేళ మరొకసారి జ్ఞాపకం చేస్తాను, మన జీవితాల్లో బలలో పాల్గొనక ముందు మన జీవితం ఎలా ఉంది? చేదైన జీవితంలో ఇంకా అలాగే ఉన్నాము మనం. మధురమైన జీవితానికి మారాలంటే మనం ఏం చేయాలా? 26వ వచనంలో అంటాడు కదా, మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల మీకు నేను ఐగుప్తులకు కలగజేసిన రోగములు ఏది మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. ఈ స్వస్థపరచడం అనేది దేవాది దేవుడు ఎలాగంటున్నాడంటే ఆయన కట్టడలను అనుసరించాలంటాడు అనమాట. మనం ఆ మార చేదైన జీవితం నుంచి బయటపడాలంటే మనం ఈ విధంగా జీవించాలి. ప్రియమైన వాళ్ళారా, మరి టైం చాలా అయింది. అయితే మరొకసారి మాతృ తల్లుల దినోత్సవం అందరికీ మరొకసారి ప్రభు పేరట శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గిరీశమ్మకి ఇందాక లేదు కాబట్టి మరొకసారి చెప్తున్నాడు. తల్లుల దినోత్సవం అనమాట. తల్లుల్ని అంటే దేవుడు ఏమన్నాడు, ఒక 2 నిమిషాలే ప్రభు ఏమంటారంటే, తల్లి అయినా మరుచును కానీ నేను మరవనుట. అంటే తల్లి అంతగా పిల్లల్ని ప్రేమిస్తుంది. తల్లి అంతగా పిల్లల్ని ప్రేమిస్తారనమాట. అందుకనే తండ్రి అయినా మరుతాడు అనలేదు అక్కడ, తల్లి అయినా మరుచునేమో కానీ నేను నిన్ను మరువనట. తల్లులకి అంత ప్రాధాన్యత ఉంది, తల్లులకి అంత ప్రాధాన్యత ఉంది. కాబట్టి మనం మార అనుభవం నుండి బయటపడాలి. మధురమైన జీవితానికి రావాలంటే దేవుడు చెప్పిన ఈ మాటను మనం గైకొని, ఆయన మాటను గైకొని అనుసరించాలి. అది మెయిన్ ఏంటంటే ఆయన మాటను, ఆయన వాక్యాన్ని గైకొని అనుసరించినట్లయితే మధురమైన జీవితంలోనికి మార్చబడతామని మీకు తెలియజేస్తుంది. దేవుడి కొద్ది వాక్యం మన కొరకు దీవించును గాక.